స్వాహ. ఇదం గాయత్ర్యై ఇదం న మమ. ఓం.
భాగ్యమ్మ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిపి 200 ఆర్య సమాజాలు ఉన్నాయి. ఆర్య సమాజాలు ఉన్నాయి. ఆర్య సమాజాలు అంటే ఇది ప్రచారం చేసేటువంటి. మొదట్లో మంచిగానే ఉండే, రాను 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 సన్నగిల్లిపోయింది. వాళ్ళు కూడా వ్యాపారంలో పడ్డారు. వ్యాపారం అంటే ఏంటంటే దొంగ పెళ్లి చేస్తే ఇద్దరు ప్లేస్ ఉంటారు కదా, వాళ్ళకి పెళ్లి చేస్తే ఇద్దరు నిలుస్తారు. అట్లా పడ్డారు. ధర్మం ప్రచారం పోయింది ఈ విధంగా. అందుకని ఆర్య సమాజం అంటే ఓ దొంగ పెళ్లి చేసేది అని పేరు పోయింది. సమాజం మంచిదే, అలా ఇట్లా కొంతమంది ఈ విధంగా అయిపోయింది. అయితే మన వీడియో నీరజమ్మ అన్ని సమాజాలకు పంపుతుంది. అర్థమవుతుంది నేను. కాబట్టి మీరు కొంచెం శుద్ధిగా చదవడానికి ప్రయత్నం చేసుకోవాలి. అన్ని ఆర్య సమాజాలకు పోతుంది మనకు, అది గుర్తుంచుకోవాలి. దాని విలువ ఏందో తెలిస్తే మీకు దాన్ని ఎంత జాగ్రత్త పడాలో అంత జాగ్రత్త పడతారు.
అంతే అంతే ఉండాలి. మనోత్యరీరిచ ఓం సుతామయ
శిష్టం సూతం కరోతు మే అగ్నేయ శిష్టకృతే సూతభృతే సర్వప్రాయశ్చిత్తాహుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్న కామాన్ సమర్థయ స్వాహా. ఇదమగ్నయే శిష్టకృతే ఇదం న మమ.
గాయత్రి ఇదం.
ఇండియాలో మొత్తంలో ఈ ప్రచారం చేసేది ఉత్తరప్రదేశ్లో ఎక్కువ ఉన్నాయి ఆశ్రమాలు, మన దగ్గర తక్కువ ఉన్నాయి. మన దగ్గర 7-8 మంది అమ్మలు ఉన్నారు, 10 మంది అంట హైదరాబాద్లో. ఇవి ఎక్కువ ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి అన్నట్టు. ఉత్తరప్రదేశ్లో ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. అయితే ఆ ఉత్తరప్రదేశ్లో పెద్ద పెద్ద మహాపండితులల్లా 10 మందిలో నీరజమ్మ ఒక ఆమె, మన దగ్గర ఉన్న నీరజమ్మ. మనం చెప్పినా కదా, అర్థమైందా? అదే మనం ఇక్కడ దగ్గర ఆశ్రమం పెడుతున్నాము, ఉన్నాము, మనకు అండగా ఉన్నది. మనకు అంత పెద్ద ఆమె మనకు అండగా ఉన్నది. అర్థమైందా? ఎటువంటి యుద్ధమైనా చేయొచ్చు మనం, యుద్ధానికి భయపడిన అవసరం లేదు. అన్ని విధాలు ఉన్నాయి మనకు. అణుబాంబులు ఉన్నాయి, ఈ బాంబులు ఉన్నాయి, ఏ బాంబులు అయినా చేయొచ్చు మనం. అర్థమైందా? కాబట్టి మనం తప్పు చేస్తలేము. ఒకవేళ ఎదురుతానికి వస్తే మనం తయారున్నాం.
పూర్ణమదం పూర్ణమిదం పూర్ణం పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమిదావశిష్యతే స్వాహ. ఓం సర్వం why పూర్ణగం స్వాహ. ఓం సర్వం why పూర్ణగం స్వాహ. ఓం సర్వం why పూర్ణగం స్వాహ.
అక్క వాళ్ళకి ముక్కలు ఉన్నాయి కదా, వీళ్ళకి మనిషి.